వెంకటేశ్వర స్వామికి కుబేరుడు ఇచ్చిన వడ్డీ ఎందుకు ఎంత ఇచ్చారు మీకు తెలుసా? వెంకటేశ్వరుడు వైకుంఠ నివాసి అయిన విష్ణువు అవతారం. లక్ష్మీదేవి ఒకసారి విష్ణువుతో గొడవపడి వైకుంఠాన్ని విడిచిపెట్టింది. ఆమె మారువేషంలో భూమిపైకి వచ్చి స్థిరపడింది. విష్ణువు వెంటనే కోసం వెతకడానికి ప్రయత్నించాడు. విజయవంతం కాలేదు. తన అన్వేషణలో విష్ణువు తిరుమల ఏడుకొండల రాజు కుమార్తె అయిన పద్మావతిని కలుసుకున్నాడు. వారు ప్రేమలో పడ్డారు మరియు వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. పద్మావతి తండ్రి రాజు పెళ్లి ధరను భారీగా అడిగాడు. తన పెళ్లికి డబ్బు చెల్లించడానికి వెంకటేశ్వరుడు కుబేరుడి నుండి ఆ మొత్తాన్ని అప్పుగా తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. వెంకటేశ్వర స్వామి అరువుగా తీసుకున్న మొత్తం 1.4 మిలియన్ల రామముద్ర నాణేలు. రుణ ఒప్పందం ప్రకారం ఈ యుగం ముగిసే వరకు తన భక్తుల సహాయంతో వెంకటేశ్వరుడు రుణాన్ని తిరిగి చెల్లించాలని సాహిత్యం చెబుతోంది.